ఆ టైంలో నేను మా ఇంట్లో ఉన్నాను. మా ఇంట్లో 12:30 ఆ టైంలో ఒక 5 మంది వ్యక్తులు, అందులో నేను ఒకనైతే గుర్తుపట్టినా అడ్డూరపని. 5 మంది వ్యక్తులు లోపలికి ఇంట్లోకి వచ్చారు. వచ్చి చూసి నన్ను ఐడెంటిఫై చేశారు. కొట్టని లంజాకు మా నాకు కొట్టను అని చెప్పేసి నన్ను కొట్టినారు. కొట్టిన తర్వాత నేను కింద పడినా. కింద పడిన వెంటనే వాళ్ళు ఆ స్టూళ్ళు, తర్వాత మా ఉన్న ఫ్యాన్ గిన్నె అన్ని వేసి నా మీదకి వేసినారు. వేసే లోపల నాకు ఇక్కడ పడింది. పడే లోపల మా చెల్లెలు, మా అమ్మ వచ్చేసి అడ్డుకున్నారు. కొట్టదని కొట్టదంటే మా చెల్లెలకి ఏలించినారు. ఏలించి మా అమ్మను మా చెల్లెల్ని కొట్టినారు. కొట్టి మళ్ళీ మేము వాళ్ళని పట్టుకున్న టైంలో వాళ్ళు అలర్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోయారు, పారిపోయారు ఇంటి దగ్గర నుంచి. వాళ్ళు అవన్నీ అవాస్తవాలు, లేదు, అవన్నీ అవాస్తవాలు. అంత మునుపు కనుక నా పైన దాడి జరిగింది. తర్వాత నేను 2 రోజుల క్రితం డిఎస్పీ గారి మీద ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత ఎమ్మెల్యే గారి మీద రాజకీయ విమర్శలు చేశాను. మామూలుగా రాజకీయంలో విమర్శలు ప్రతి విమర్శలు సహజము, కానీ ఒకేసారి నన్ను చంపడానికి ప్రయత్నం చేయడం మాత్రం చాలా దారుణము. ఇది ఒకసారి కాదు, రెండోసారి. రెండోసారి తెప్పించుకున్నాక మూడోసారి ఏమో నన్ను చంపేస్తారు ఆల్రెడీ. ఇంక మూడోసారి మీరు చెప్పండి నేను ఉంటానో ఉండను నాకే డౌట్ వస్తుంది. మల్లికార్జున, నేను 30 వార్డు కౌన్సిలర్.
వస్తువులు ఏమైనా ఇంట్లో దాడిలో
పాల్గొట్టినారు సార్. ఇంట్లో ఫ్యాన్లు, కుర్చీలు అన్ని పాల్గొట్టేశారు. 5 మంది వచ్చారు లోపలికి.
వాళ్ళ పేరు.